నమస్తే మామ అందరికి. ఈ రోజు ఎందుకో నా మనసు చాలా బాధగా ఉంది మామ. నాకు బాధ వేసినప్పుడల్లా నేను చిన్నప్పుడు ఎక్కడెక్కడ వెళ్ళి తిరిగి వచ్చేవాడినో అక్కడికైతే వెళ్ళి తిరిగి వస్తానన్నమాట. అలాగే మీకు చూపిస్తా చూడండి, ఈ లొకేషన్ కూడా బాగుంటది. మన రాయంపేట నుంచి అత్రాలు వస్తుంది.
అనే ఊరు
ఆ ఊరు ఆనుకొని ఈ చెరువు ఉంటది మామ. అంతేకాదు ఈ చెరువు పేరు వచ్చేసేటప్పటికి పోల్ చెరువు అని పెట్టేసినారు. ఈ చుట్టుపక్కల మొత్తం కొండలు ఉంటాయి, చాలా బాగుంటది. ఇప్పుడు నీళ్ళు ఎండిపోయినాయి కాబట్టి అంతా డస్ట్ ప్లాస్టిక్ అన్ని అయితే వచ్చినాయి. అలాగే దీంట్లో చేపలు పట్టడానికి చాలా మంది వస్తారనమాట ఇక్కడికి. ఇలానే నా చిన్నప్పుడు నేను స్కూల్ చదివే టైంలో స్కూల్ ఎగరగొట్టి మరీ ఇక్కడికి వచ్చేవాడిని అనమాట. ఇక్కడ ఎవరైనా పెద్దోళ్ళు చేపలు పడతా ఉంటే వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళు చెప్పిన మాట ఇట్లా అట్లా చిన్న చిన్న పనులు చేసి వాళ్ళ దగ్గర గాలం ఇప్పించుకొని నేను వేస్తా అని చెప్పి ఇప్పించుకొని వేసేవాడిని అనమాట. ఇప్పుడు ఎలా చేశానో ఇప్పుడు ఈ రోజు మళ్ళీ వాళ్ళ దగ్గరికి వచ్చి నా ఫోన్ అయితే అన్నకి ఇచ్చాను. ఆ అన్న చేతిలో ఉండే గాలం అయితే నేను తీసుకొని 10 నిమిషాల తర్వాత ఒక్క చేప అయితే పడింది మామ. చూశారు కదా, చిన్న చేప అనమాట. దీన్ని ఎత్తుకొని పోతే ఇది బతకదు, ఎలాగో చనిపోతుంది కాబట్టి చేపనైతే వాళ్ళకే ఇచ్చేసాను. అలాగే చూశారు కదా, నాకు ఎప్పుడైనా బాధ కలిగినప్పుడు మనసు బాగలేనప్పుడు ఒంటరిగా అయితే వెళ్ళిపోతాను. మీరు కూడా ఒకసారి ఒంటరిగా వెళ్ళి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్.